హిడ్మాని అంతమొందించారు మొత్తానికి. దాదాపు ఒక నాలుగైదు నెలల నుంచి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మొత్తం ఈ యొక్క మావోయిస్టులను వీళ్ళందరినీ ఏరివేసే ప్రక్రియ ఒక మార్గం ఎంచుకుంది సార్. ఇక మొత్తం ఏరివేత అయిపోద్ది అంటారు సార్? మొత్తం ఎక్కడికక్కడ మావోయిస్టులు లేకుండా చేస్తారా?
అంటే చరిత్రలో అయితే ఇటువంటి ప్రయత్నాలు గతంలో కూడా చాలా జరిగినాయి. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో. ఇప్పుడే కాదు, బ్రిటిష్ కాలం కాదు, మొఘలుల కాలం కాదు, దాని ముందు కూడా రాజుల కాలం, సంస్థానాల కాలం, అరబ్బుల కాలం, అనేక పరిపాలనా కాలాల్లో ఇటువంటి సంపద కోసము, ఆధిపత్యం కోసము ఆదివాసీల మీద యుద్ధాలు ప్రకటించడం, డేటు పెట్టి ముహూర్తాలు పెట్టి ఖతం చేస్తామనడము, లేకుండా చేస్తామనడం, మళ్ళా ఒక ఐదేళ్ళు పదేళ్ళకి మొత్తం ఖతం అయిపోయిండ్రు. తిలకామాంజిని చంపి పదిహేడు వందల ఎనభై ఐదులోనే అప్పుడు మొఘలుల కాలంలో, ఇంకా బ్రిటిష్ కాలం ప్రారంభం కాకముందే తొలి దశలో తిలకామాంజిని చంపి మొత్తం ఆదివాసీ ఉద్యమం పోరాటాలు ఆగి అయిపోయినాయి అని చెప్పారు. తర్వాత మళ్ళా బిర్సా ముండాని చంపి నూట యాభై ఏళ్ళ క్రితం బిర్సా ముండాని చంపి ఇక అయిపోయింది, ఆదివాసీ పోరాటాలు ఉద్యమాలు ఆగిపోయినాయి, ఎవరు లేడు, వాళ్ళు లేడు, వీళ్ళు లేడు, మొత్తం తుడిచిపెట్టుకపోయినని అప్పుడు చెప్పారు. మళ్ళా తర్వాత ఇదే గుండాదారులో, ఇదే అబుజ్మల్లో మాటలో, ఇదే ఇప్పుడు ఏదైతే నేషనల్ పార్కు అబుజ్మడ్ అంటున్నారు కదా, పంతొమ్మిది వందల ఐదులో గుండాదారిని చంపి బస్తర్లో ఇంకా ఉద్యమాలు లేవు, పోరాటాలు లేవు, ఆదివాసీలు ఎవడు మెసలడు, ఇంకా అడిగేటోళ్ళు లేడు, అది లేదు ఇది లేదు, ఉలుకు లేదు పలుకు లేదు అని అప్పుడు ప్రకటించారు.
రైట్.
మళ్ళీ దాని తర్వాత రాజగోండు కాలంలో కానీ కొమరం భీము నైన్టీన్ ఫార్టీలో మళ్ళీ ఆదిలాబాదు మహారాష్ట్ర సరిహద్దుల్లో కొమరం భీము నాయకత్వంలో అప్పుడు మళ్ళీ పోరాటాలు జరిగింది. అదే కాలంలో దానికి ముందు కానీ వెనక కానీ ఆదివాసీ మన్యం వీరుడిగా ప్ర ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు ఆయన నాయకత్వంలో అక్కడ పోరాటాలు జరిగింది. నేను చెప్పేది భారతదేశ చరిత్రలో బాగా ప్రాచుర్యం ఉన్న పేర్లు ఇవి కాక ఇంకా చాలా మంది ఉన్నారు, కొన్ని వందల వేల మంది ఉన్నారు.
పేర్లు.
మొత్తం భారతదేశం భారత స్వాతంత్ర సంగ్రామం ప్రారంభం కాకముందే ఈ దేశంలో ఆదివాసీ పోరాటాలు ఉన్నాయి, ఉద్యమాలు ఉన్నాయి. హక్కుల సాధన కోసం వాళ్ళు అలుపెరగని పోరాటం చేశారు.
అప్పుడు ఆంగ్లేయుల మీద, ఇప్పుడు దేశం మీద
ఆంగ్లేయులు, మొఘలులు, దానికి ముందు అరబ్ అరబ్బులు, అనేక రాజులు, సంస్థానాలు, ఒక్కరని కాదు కొన్ని వందల వేల సంవత్సరాలు. అందుకనే భారతదేశంలో ఎవరిని మూలవాసులు అంటారు? ఓన్లీ ఆదివాసులను మాత్రమే మూలవాసులు అంటారు.
మిగతా వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళేనా సార్?
మిగతా వాళ్ళందరూ ఆదివా వాళ్ళు ఒక కాలక్రమంలో కొన్ని శతాబ్దాల కాలక్రమంలో వాళ్ళు అనేక రకాలైనటువంటి వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి దాని తర్వాత ఎప్పుడైతే ఈ ఆ ఇరాన్ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి ఆర్యులు వచ్చిన తర్వాత, వర్ణ వ్యవస్థ వచ్చిన తర్వాత, శూద్రులు అనే మనకి ఏదైతే వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేది వచ్చిన తర్వాత అప్పుడు ఇక మళ్ళీ కులాలు వృత్తుల కారణంతో దళితులు వచ్చిండ్రు, తర్వాత ఇంకా బహుజనులు వచ్చిండ్రు, అగ్ర కులాలు అనేవి ఇట్లా వచ్చినాయి. కానీ ఆదిమ సమాజం నుంచి మొదలుకుంటే మూలవాసులుగా చెప్పబడే ఈ ఆదివాసీలే ఈ భారతదేశ సంపదని కాపాడిండ్రు, ఈ భూభాగాన్ని కాపాడిండ్రు. కాబట్టి మూలవాసులుగా ఈ దేశ సంపదని కాపాడిన ఆదివాసీలు మొదటి నుంచి కొట్లాడుతూనే వచ్చిండ్రు.
ఓకే.
అయితే ఈ కొట్లాటలో ఆదిమ కాలంలోనేమో రాయితోటి, రప్పతోటి, కర్రతోటి ఇటువంటి వాటితోటి కొట్లాడిండ్రు. అవే ఆయుధాలు కాబట్టి.
రైట్.
అప్పుడు ఇంకా ఇనుము కనిపెట్టలే.
ఇనుము లేదు.
ఇనుము ఇనుము కనిపెట్టిన తర్వాతనే ఇనుప పదార్థం ఎప్పుడైతే మనకి కనిపెట్టబడిందో, తయారు చేయబడిందో, అప్పుడు దాని తర్వాత కత్తి, కొడవలి, పార, గడపార, ఇక విల్లంబులు వచ్చినాయి. విల్లంబులకు కూడా అప్పుడు బాణాలకి ఇవన్నీ వచ్చినాయి.
బాణాలు.
అప్పుడు ఇనుప వస్తువును ఉపయోగించడం మొదలు పెట్టిండ్రు. అప్పటి వరకు మన గద, గద ఏంటిది? ఇప్పుడు రామాయణ మహాభారతాల్లో అప్పుడు గదలే కదా.
అవును సార్.
మహాభారతం వచ్చేసరికన్నా మహాభారతం వచ్చేసరికి విల్లంబులు వచ్చినాయి, బాణాలు వచ్చినాయి.
అప్పుడు కూడా ఈ కత్తులు, ఉమ్.
కానీ మహాభారతం వచ్చినప్పుడు అన్నీ గదలే కదా.
ఉమ్.
అయితే ఇప్పుడు మొత్తంగా కూడా కాలక్రమంలో ఆయుధాలు అనేవి అనేక రూపాలు రూపాంతరం చెందుతూ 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 వస్తున్నాయి. ఇవాళ తుపాకులు వచ్చినాయి, తూటాలు వచ్చినాయి, దాని తర్వాత ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్లు, రాకెట్ లాంచర్లు, డ్రోన్లతోటి కూడా ఇప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు.
అవును.
హెలికాప్టర్లతోటి యుద్ధం చేస్తూ, భూమార్గం కాకుండా వాయు మార్గంలో కూడా ఇప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, ఆకాశ మార్గంలో కూడా యుద్ధాలు జరుగుతున్నాయి.
యుద్ధాలు చేస్తున్నారు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరిగే మొత్తంగా కూడా ఈ యుద్ధం అనేది ఇప్పటిది కాదు. ఈ యుద్ధం అనేది సమాజంలో ఆధిపత్యం ఉన్నప్పటి నుంచి మొదలైంది, అసమానతలు ఉన్నప్పటి నుంచి మొదలైంది, వివక్ష ఉన్నప్పటి నుంచి మొదలైంది, అంటరానితనం ఉన్నప్పటి నుంచి మొదలైంది. ఆకలి పేగుల మంటల్లోంచి ఉద్యమాలు వస్తాయి, పోరాటాలు వస్తాయి, యుద్ధాలు వస్తాయి. యుద్ధాలు ఇప్పుడు మహాభారతంలో యుద్ధము అది ఒక దానికి ఒక చరిత్ర, రామాయణంలో యుద్ధం అదొక చరిత్ర. కానీ ప్రజలు యుద్ధం చేసేది ప్రపంచంలో ఎక్కడ యుద్ధం చేసినా వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం యుద్ధాలు చేసిండ్రు. ఇదేది మొదటిది కాదు, ఇది చివరిది కూడా కాదు. మావోయిస్ట్ పార్టీ చరిత్ర ఎంత?
ఉమ్.
అంత యాభై అరవై ఏండ్లు. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఎంత? అంత వందేండ్లు. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది ఇక్కడ, ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, అంత కలిపితే వంద సంవత్సరాలు.
ఉమ్. ఉమ్.
ఎంఎల్ పార్టీ అరవై ఏళ్ళలో పుట్టింది.
ఉమ్.
ఇది ఒక
ఏ పార్టీ సార్ ఏ ఏ
అరవై ఏడు nineteen sixty seven M N party, Marxist Leninist party, అంటే ఇప్పుడు నక్సలైట్ పార్టీ అని చెప్తున్నాం కదా, అది పుట్టింది అంతా పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టింది.
okay ఓకే
అంటే దాని అర్థం ఏంటిది? ఇదంతా చాలా షార్ట్ పీరియడ్ ఇది. కానీ తెలంగాణలో సాయుధ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. మరి అప్పుడు నక్సలైట్ లేరు కదా. అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో పోరాటాలు జరిగినాయి, బిర్సా ముండా నాయకత్వంలో జరిగినాయి, కొమరం భీం నాయకత్వంలో జరిగినాయి, తిల్కా మాంజీ నాయక.
నక్సలైట్ లేరు, అప్పుడు లేరు.
అసలు భారతదేశంలో గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించిందే తిల్కా మాంజీ, ఆదివాసీ ముద్దు బిడ్డ.
ఓకే.
ఇప్పటి జార్ఖండ్, అప్పటి బీహారు.
ఓకే.
సాయుధ పోరాటం మొదలుపెట్టింది నక్సలైట్లు కాదు, కమ్యూనిస్టులు కాదు, వాళ్ళు మొదలుపెట్టినారు ఆదివాసీలు.
ఓకే.
వాళ్ళ జీవన మనుగడ కోసం వాళ్ళు చేసి. సాయుధంగా ఉండడం అంటే ఏంటి చెప్పు? సాయుధంగా ఉండడం ఇప్పుడు మనము అరకదోలే రైతు, వ్యవసాయ రైతు, కూలి రైతు, లేకపోతే కూలోళ్ళు, లేకపోతే మనం పాలేర్లు, జీతగాళ్ళు అంటాం కదా, వాళ్ళందరూ చేనులకి చెలమలకి లేకపోతే ఇంకా ఇతర పనులకు పోయినప్పుడు, అడవి పోయినప్పుడు ఎట్లా పోతారు? ఉత్త చేతులతో పోతారా? ఒక కర్ర పట్టుకొని పోతారు, కొడవలి పట్టుకొని పోతారు, ఒక గుడ్డలు పట్టుకొని పోతారు, ఒక కత్తి పట్టుకొని పోతారు పోతారు. మరి వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం, మనుగడ కోసం వాళ్ళు మరి వాళ్ళు పట్టుకొని పోయిందని ఏమంటావు? ఆయుధం అంటావా? ఇవాళ హిడ్మా హిడ్మా ఆయుధాలు పట్టుకొని తిరిగిండు, ఏకే ఫార్టీ సెవెన్లు, రాకెట్ లాంచర్లు ఉపయోగించిండు, ఎంతో మందిని చంపిండు, ఏమో చేసిండు అని మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళ రక్షణ కోసం
ఇలా ఆదివాసీ జీవితంలోనే, వాళ్ళ జీవిత ప్రయాణంలోనే వాళ్ళ రక్షణ కోసం, స్వీయ రక్షణ కోసం ఒకనాడు పులులతో కొట్లాడిండ్రు, విషసర్పాలతో కొట్లాడిండ్రు, విషపూరిత జంతువులతో కొట్లాడిండ్రు, కాకులతో గద్దలతోటి కూడా కొట్లాడిండ్రు. కోడి గద్దతోటి కొట్లాడుతుంది, కొట్లాడదా?
కొట్లాడుతుంది.
మేక గొర్రెలు తోడలతో కొట్లాడతాయి, కొట్లాడవా? దాన్ని ఏమందాం మరి? పిల్లి ఎలక అంటాం, పిల్లి ఎలక యుద్ధం చేసుకుంటాయి, దాన్ని ఏమందాం? ఆ యుద్ధాన్ని ఏమందాం? తోడేలు గొర్రెలు మేకలు యుద్ధం చేస్తాయి, దాన్ని ఏమందాం? పులులు జంతువులతోటి మనుషులతోటి యుద్ధం చేస్తాయి బతుకుదెరువు కోసం, దాన్ని ఏమందాం? ఆకలి తీర్చుకోవడం కోసం, దాన్ని ఏమంటాం? కాబట్టి ఇవాళ ఆధిపత్య పోరాటాలు అనేవి మొదటి నుంచి ఉన్నాయి. వివక్ష, ఆధిపత్యం, దోపిడీ, దౌర్జన్యాలు మొదటి నుంచే ఉన్నాయి. దౌర్జన్యం, దోపిడీ ఎప్పటి నుంచి అవుతున్నాయి అప్పటి నుంచి పోరాటాలు, ఉద్యమాలు ఉంటూనే ఉన్నాయి. దీనికి కమ్యూనిస్టులు, నక్సలైట్లు, మావోయిస్ట్ పార్టీ సంబంధమే లేదు.
సంబంధం లేదంటారా?
తెలియక చాలామంది ఏయ్ వీళ్ళు తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తానే అని అంటారు. ఎవడు చెప్పిండు తుపాకు గొట్టంలో రాజ్యాధికారం వస్తాను? ఏ విప్లవకారుడైనా అంటాడా అట్లా? ఏ పిచ్చోడు కూడా అనడు, మూర్ఖుడు కూడా అనడు. తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తుందా? ప్రజల తిరుగుబాటులోంచి, ప్రజల పోరాటాల్లోంచి, సమాజంలో
జరిగినా కూడా మళ్ళీ ఎన్నికలు రాగానే కేంద్రంలో బీజేపీ వైపే ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు కదా సార్.
అవి ఏంటి ఎన్నికలు? అవి అవి ఎలక్షన్లు కాదు అవి ఎలక్షన్లు కాదు, అవి సెలక్షన్లు.
కావంటారా?
అవి లేకపోతే ఎన్నికలు అవి ఏమన్నా ఎలక్షన్స్?
సెలక్షన్లు
అవి
ఓటేస్తురుగా ప్రజలు,
ఓటేసినట్టు మనకు కనపడుతుంది.
ఓటేస్తలేరా?
ఓటేస్తే నేను బీజేపీ కాంగ్రెస్ ఇంకో పార్టీ అన్నాను.
బీజేపీకి ఓటేస్తలేరంటారా?
నీ వేసిన ఓటు ఎవరికి పోతుంది ఎవరికి తెలుసు? అదంతా యంత్రం, అది ఏం చేస్తుంది ఎవరికి తెలుసు?
నడిపించచ్చు అంటారా అట్లా?
బ్రహ్మాండంగా నడిపోతుంది.
అట్లా అంటే కేంద్రంలో బీజేపీ ఎప్పుడు అధికారంలోనే ఉండే అవకాశం ఉంటది కదా?
ఉంటది ఉంటది. వీళ్ళు దాన్ని దాన్ని ఛేదించకపోతే, ఇప్పుడు దొంగ నేను వరకట్టకపోతే దొంగ ఎప్పుడైనా దోసుకుంటాడు, దోసుకోడా? నీ ఇంట్లో నీ ఇంట్లో చాలా విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి అని తెలిసినప్పుడు దొంగ ఏం చేస్తాడు? ఎప్పుడైనా కన్న వేయాలని చూస్తాడు, చూస్తాడు కదా. నువ్వు జాగ్రత్తలు తీసుకుంటే
మంచిది,
కాపాడుకోగలుగుతావు. లేకపోతే ఏం చేస్తావు? ఆ దొంగ ఎప్పుడైనా రావచ్చు. ఓ నువ్వు ఫెన్సింగ్లు పెట్టొచ్చు, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ పెట్టొచ్చు, వాచ్మెన్లను పెట్టొచ్చు, ఓ ఎన్ని రకాల కుక్కలు ఉన్నాయో కాపాడడానికి అన్ని రకాల కుక్కలను పెట్టొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.